హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే ఒక చిన్న vlog అయితే చేయాలని అనుకున్నాను, అందుకే చేస్తున్నాను. ఈ vlog చూస్తూ నేను చెప్పబోయేటువంటి ఒక మంచి కథ, నిజంగా జరిగిన ఒక యథార్థ సంఘటన వినేసేయండి.
ఒక 25 ఏళ్ల యువకుడు తన భార్యతో కలిసి బైక్ మీద వెళ్తున్నప్పుడు ట్రాఫిక్ సిగ్నల్ పాయింట్ దగ్గర ఆగాడు. చాలామంది బిచ్చగాళ్ళు బాబు ధర్మం చేయండి బాబు అంటే తన దగ్గర ఉన్న డబ్బులు వేశాడు. అయితే దూరంగా ఉన్న 70 ఏళ్ల ముసలాయన ఈ 25 ఏళ్ల యువకుడి దగ్గరకు వచ్చి నానా నానా ఒక 10 రూపాయలు ఇవ్వు నానా అని అడుగుతాడు. ఆ యువకుడు 10 తీసి ఇచ్చేలోపు ట్రాఫిక్ సిగ్నల్స్ వదిలేయడంతో అతని భార్య, ఏమండి గ్రీన్ లైట్ పడిందండి, త్వరగా పదండి అని చెప్పడంతో ఆ యువకుడు 10 రూపాయలు ఇవ్వకుండానే అక్కడ నుంచి బయలుదేరిపోతాడు. ఆ 70 ఏళ్ల ముసలాయన మాత్రం నానా నానా అంటూ కొంత దూరం వెళ్ళి ఆగిపోతాడు. ఇంటికి చేరుకున్న తర్వాత ఆ యువకుడికి ఆ రాత్రి నిద్ర పట్టదు. ఆ బిచ్చగాడు తనని నానా నానా అని అంటూ ఎంతో ఆప్యాయంగా పిలిచాడని, ఎందుకు అలా పిలిచాడని ఆలోచించి తర్వాత రోజు ఆ ముసలాయన ఉండే ప్రదేశానికి వెళ్ళి ఆ బిచ్చగాని కలిసి వివరాలు అడుగుతాడు. అప్పుడు ఆ 70 ఏళ్ల ముసలాయన, మాది దగ్గరలో ఉండే ఒక గ్రామమని, మా నాన్నగారు చనిపోయిన తర్వాత మా ఇంట్లో చేరిన బంధువులు నా ఆస్తిని లాక్కున్నారని, అడిగితే నా పేరున ఎటువంటి ఆస్తి పత్రాలు లేవని, నన్ను ఇంట్లో నుంచి బయటకు పంపించేశారని, అప్పటి నుంచి ఊర్లో ఏవో చిన్న చిన్న పనులు చేసుకొని బ్రతికానని, ఇంకా వృద్ధాప్యంలో ఇక్కడ ఉండడం ఇష్టం లేక వచ్చేసానని చెప్తాడు. ఇదంతా విన్న ఆ 25 ఏళ్ల యువకుడు, ఇవాళకి మీరు మా ఇంటికి రండి, రేపు మీ ఊరు వెళ్దాం, మీకు న్యాయం నేను చేస్తానని భరోసా ఇచ్చి అతన్ని తన ఇంటికి తీసుకొని వెళ్తాడు. తరువాత రోజు ఆ యువకుడు ఆ వృద్ధుడిని తీసుకొని అతని గ్రామానికి వెళ్తాడు. ఆ వృద్ధుడు ఒకప్పుడు నివాసం ఉన్న భవనం దగ్గరికి వెళ్ళి చూస్తే అది 50 సంవత్సరాల కిందటిది. 50 ఏళ్లుగా ఆ భవనం దాని పరిసర ప్రాంతాల్లో ఎటువంటి మార్పులు లేకుండా ఉండడాన్ని చూసి నవ్వుకొని ఆ గ్రామంలో అక్కడ ఉన్న పెద్ద మనుషులకి వృద్ధునికి జరిగిన అన్యాయాన్ని వివరించి న్యాయంగా అతనికి రావాల్సిన ఆస్తిని అతనికి తిరిగి ఇప్పించమని అడుగుతాడు. కానీ ఆ ముసలాయన బంధువులు మొత్తం తమదని వారి దగ్గర ఉన్న పత్రాలు చూపించి అందరినీ నమ్మిస్తారు. అప్పుడు ఆ యువకుడు ఆ గ్రామంలో ఉన్న పెద్దలందరినీ తీసుకొని ఆ ముసలాయనను ఒకప్పుడు ఉండే భవనం దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్న ఒక తులసి కోటను పక్కకు జరిపితే ఒక పెట్టె కనిపిస్తుంది. దాంట్లో దస్తావేజులు ఉంటాయి. అది చూసిన అందరూ ఆశ్చర్యపోతారు. ఆస్తి మొత్తం ఈ ముసలాయన పేరు మీద ఉన్నట్టు అందరికీ అర్థమవుతుంది. ఆ ముసలాయన్ని మోసం చేసి ఎన్నాళ్ళు అతని ఆస్తిని అనుభవించినా అతని బంధువులు, గ్రామస్తులు తన్ని తరిమేస్తారు. అప్పుడు ఆ గ్రామ పెద్దలు ఆ యువకుడిని అడుగుతారు, ఇక్కడ ఆస్తి పత్రాలు ఉన్నాయని మీకు ఎలా తెలుసు అని. అప్పుడు ఆ యువకుడు ఈ 70 ఏళ్ల వృద్ధుణ్ణి చూపించి ఇతను నా కొడుకు అని చెప్పడంతో అందరూ ఆశ్చర్యపోతారు. కొన్ని రోజుల క్రితం ఈ వృద్ధుడు నన్ను నానా నానా 10 రూపాయలు ఉంటే ఇవ్వు నానా అని నన్ను అడిగినప్పుడు ఈ పిలుపు ఎక్కడో విన్నట్లు అనిపించింది. నేను ఈ ఊరు వచ్చి ఇక్కడ భవనాలను వాతావరణాన్ని చూసిన తర్వాత నేను గత జన్మలో ఇతనికి తండ్రినని గుర్తొచ్చింది అని చెప్తూ మరికొన్ని ఆధారాలను ఆ భవనంలో చూపిస్తాడు. ఇదంతా విన్న 70 ఏళ్ల ముసలివాను తన 25 ఏళ్ల తండ్రిని చూసి ప్రేమతో కౌగిలించుకొని నానా నా కోసం వచ్చావా నానా అంటూ తండ్రిని కౌగిలించుకొని ఏడుస్తాడు. తన 70 ఏళ్ల కొడుకు మరణించే వరకు ఆ యువకుడు వృద్ధునితోనే ఉంటూ అతన్ని జాగ్రత్తగా చూసుకుంటూ ఆ 70 ఏళ్ల వృద్ధుడు తన 6 ఏళ్ల తమ్ముడితో సంతోషంగా కుటుంబం జీవితాన్ని గడిపి తన ఆస్తి మొత్తాన్ని తిరిగి తన తండ్రికి ఇచ్చేసి ఆనందంగా కళ్ళు మూస్తాడు. ఇది యథార్థంగా ఉత్తరప్రదేశ్లో 1970లో జరిగిన సంఘటన. పునర్జన్మ నిజమని రుజువు చేసిన సంఘటన. ఒక తండ్రి తను చనిపోయినా కూడా అవసరమైతే తన కొడుకు కోసం మళ్ళా జన్మ తీసుకొని వస్తాడని చెప్పేందుకు ఈ సంఘటన ఒక ఉదాహరణ. మీ జీవితంలో కూడా మీ నాన్నగారు మిమ్మల్ని రక్షించిన సంఘటనలు ఏమైనా ఉంటే కామెంట్లో తెలియచేయండి.
కథ విన్నారు కదా, ఎలా ఉంది కథ అనేది కామెంట్లు అయితే తెలియచేయండి. మీ నాన్నగారితో మీకు ఉండేటువంటి ఒక అనుభవము, ఉండేటువంటి ఒక సంతోషము, ఉండేటువంటి ఒక బాధ, ఏ మూమెంట్ అయినా పర్వాలేదు, ఏ ఎమోషన్ అయినా పర్వాలేదు, కింద అయితే కామెంట్ బాక్స్లో రాసేయండి. మీ నాన్నగారితో ఉండే అనుభవాలు, చేదు అనుభవాలు, తీపి అనుభవాలు ఏవైనా పర్వాలేదు. తండ్రితో ఉండే ప్రతి ఒక్క అనుభవం అది తీయనిది, అది చేదైనా కానీ. కాబట్టి ఈ కథ మీలో ఎంతమందికి నచ్చిందో వాళ్ళందరూ ఒక లైక్ చేసి ఒక కామెంట్ అయితే రాసేయండి.